అందరికీ నమస్కారం నా పేరు లత ఉండేది కాళీ మందిర్ లో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నా గురుగారి దగ్గరకు వచ్చి మీరు హ్యాపీగా చూపించుకోవచ్చు ఫ్యూచర్ కూడా బాగుంటుంది ఇంకొకటి ఏంటంటే మనము ఫ్యూచర్ లో ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నెగిటివ్ అంతా మనకి తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి అనుకుంటే ఇట్లా గురుగారి లాంటి వాళ్ళ సజెషన్స్ తీసుకోవడం ముందుకెళ్ళడం మనకి చాలా అవసరం ఇంకొకటి ఏంటంటే మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేకుండా నెగిటివ్ ఉండడం వల్ల కూడా మనకి సక్సెస్ అనేది రాదు త్వరగా అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే మనం ఇంట్లో ముందు నెగిటివ్ ఎనర్జీ తీసేసుకొని పాజిటివ్ వచ్చేలాగా గారి దగ్గర సజెషన్స్ తీసుకొని వాళ్ళన్ని చెప్తారు మనకు రెమెడీస్ అది చేయించుకుంటే మనం ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఇంట్లో కూడా పాజిటివ్ ఉండడం వల్ల మనము త్వరగా ముందుకు వెళ్ళగలుగుతాము పాజిటివ్ తీసుకోగలుగుతాము సక్సెస్ అవ్వగలుగుతాము కాబట్టి గురువు గారి దగ్గరికి వచ్చి చేయించుకోండి ఇంకోటి ఏంటంటే మనకి తెలియదు కాబట్టి మనం ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా వద్దా అనేది మనము కన్ఫ్యూజన్ లో ఉంటాం కదా అలాంటివి ఏమీ అవసరం లేదు నేను పర్సనల్ గా నేను ఇవన్నీ ఫేస్ చేసి ఇవన్నీ తీసుకొని నేను సక్సెస్ అయ్యాను కాబట్టి మీకు చెప్తున్నాను అందరూ ధైర్యంగా తీసుకోవచ్చు దీని వల్ల మనకి ఏమి ఇంకా నెగిటివ్ ఉండదు పాజిటివ్ వస్తుంది తీసుకోవడం వల్ల విత్ ఇన్ టూ మంత్స్ లో నాకైతే చాలా చేంజెస్ వచ్చాయి లైఫ్ లో ఏమైనా తీసుకోవాలి అనుకున్నా తీసుకోండి ఇలాంటివి గురుగారు మాత్రం చాలా బాగా మనకి సెట్ చేయడం గాని ఇంకొకటి మనకి చెప్పడం గాని మనతో ఫ్రెండ్లీగా మాట్లాడడం కానీ ఇవన్నీ మనకి చాలా బాగా చెప్తారు కాబట్టి మీరు తీసుకోవచ్చు ఏ ఇలాంటి డౌట్స్ లేకుండా ఇది సక్సెస్ అవుతుందా లేదా ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా మనం ఒకసారి వచ్చి కలిసి గురువు చెప్తారు మనకి ఏం అవసరం ఉందో అది మాత్రమే చెప్తారు అది మాత్రమే తీసుకోవాలి బయట చెప్పేవి ఇప్పుడు మనకి లక్కీ స్టోన్స్ అని అవని ఇవని చెప్తూ ఉంటారు కానీ వాటి వల్ల యూజ్ ఉంటుందా లేదా అనేది మనకు తెలియదు వాళ్ళు ఎవరో మనకి తెలియదు తెలిసిన వాళ్ళు చెప్పడం వల్లే వెళ్తాం కదా మనం ఫేస్ చేయం కదా ఇది మాత్రం నేను చేశాను ఇంకొకటి ఏంటంటే మనకి గురువు గారు ఏం అవసరమో అది మాత్రమే చెప్తారు ఎక్కువ మనకి మనీ వేస్ట్ చేయించి ఇంకొకటి ఏంటంటే మనీ వేస్ట్ అవుతుంది ఇవి తీసుకోవడం వల్ల అని కూడా అనుకుంటాం కదా దీనివల్ల అయితే అలాంటిది ఏం లేదు మనకి ఏది అవసరమో ఏ గ్రహాలు మనకు అనుకూలంగా లేవో ఆ గ్రహాలకు సంబంధించి మాత్రమే ఇస్తారు గురువు గారు ఇక్కడ మిగతా వాళ్ళు ఏంటి అని అంటే మనకు వాళ్ళ గురించి తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది ఇది ఉంటుందా లేదా మనకి ఇది అవసరమా లేదా అని కూడా మనకు అర్థం కాదు మనం అన్ని తీసేసుకుంటాం సక్సెస్ కూడా రాదు త్వరగా ఇది మనకు కరెక్ట్ రెమెడీ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం సక్సెస్ అవుతాం కంపల్సరీ తీసుకోవచ్చు అందరూ మంచి జరుగుతుంది మనకి గురువు గారి దగ్గర మాత్రము వచ్చి తీసుకోవచ్చు దీనివల్ల మనకి పాజిటివ్ వస్తుంది కానీ నెగిటివ్ ఏం రాదు గురువు గారికి ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది శ్రీ వేదపీఠం అనే యూట్యూబ్ ఛానల్ ని ఒకసారి మీరు వెళ్ళి చూడండి అందులో గురుగారు ఎలా చేస్తారు సైంటిఫిక్ గా ఎలా మనకి చూస్తారు అనేది కూడా దాంట్లో ప్రాసెస్ మొత్తం ఉంటుంది ఒకసారి మీరు చెక్ చేసుకోండి చూసి యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికీ నమస్కారం